హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ వీడియో అయితే స్టార్ట్ చేసాము. టైం అయితే 7 అవుతుంది. పిల్లలు అయితే ఇంకా లేవలేదు, స్కూల్కి వెళ్ళాలి అని లేపుతూ ఉన్నాము. చూడండి ఎలా పడుకున్నారో ముగ్గురు అయితే. నైట్ అయితే త్వరగా పడుకోమంటే పడుకోరు, ఇప్పుడైతే లేవడానికి అయితే సతాయిస్తారు. చూడండి, ఈ చిన్న పాప అయితే సతాయిస్తుంది, పెద్దమ్మ అయితే తొందరగానే లేస్తుందండి. చూడండి, చిన్నతోనే అయితే ఇబ్బంది, ప్రతిసారి అంతే, రోజు అయితే బ్రతిమలాడుతూ ఉండాలి. చూడండి, ఇటు పిలుస్తుంటే దుప్పటి కప్పేసి అటు తిరిగేస్తుంది. చూడండి, మంచమంతా తిరుగుతూ దుప్పటైతే కప్పేసింది. చూడండి, అస్సలు అయితే లేవదండి. స్కూల్ లేని రోజు అయితే త్వరగా 6కే లేచి వచ్చి నవ్వుతూ వస్తుంది. స్కూల్ ఉన్న రోజు అయితే లేవమంటే చూడండి దుప్పటంతా కప్పేసింది. ఇంకా బాబునైతే స్కూల్కి అయితే పంపించడం లేదు, జ్వరం అయితే వచ్చిందండి, అందుకోసమని బాబునైతే లేవడం లేదు. చూడండి ఎలా అయితే తిరుగుతుంది, దుప్పటంతా మంచమంతా తిరిగేస్తూ ఉంది. లేవాలంటే చాలా కష్టం అండి. లేచిందంటే ఒక్కసారి ఇంకా రెడీ అయిపోతుంది త్వరగానే, లేవడానికైతే ఇబ్బంది పడిద్ది. చూడండి, మంచం అంతా తిరుగుతూ ఉంది, ఇలానే చేస్తుంది. స్కూల్ ఉంది పోవాలని చెప్తే ఇలానే చేస్తుంది. స్కూల్ లేని రోజు అయితే ఎవరు చెప్పే పని లేదు, మార్నింగే లేస్తుంది. చూడండి చూడండి ఎలా చేస్తుందంటే మంచం అంతా దొల్లుకుంటూ కిందకైతే వచ్చేస్తుంది. మీ పిల్లలు కూడా ఇలా చేస్తారండి, మా పిల్లలు అయితే ఇలానే చేస్తారు. చూడండి, ఇప్పుడు కావాలి ఇంకా లేస్తుంది, కొంచెం నవ్వు అయితే వచ్చింది. ఇంకా వీడియో తీస్తున్నానికి ఇంకా నవ్వుతుంది. ఇంకా లేచిందండి. ఇంకా లేచి బయటికి అయితే వెళ్ళి బ్రష్ చేయమని చెప్తే చూడండి ఇంకా ఏం చేస్తుందంటే ఇంకా కళ్ళు అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. బయటికి అయితే వెళ్ళి గోడనైతే ఆనుకొని ఆలోచిస్తూ ఉంది. చూడండి, ఇంకా బ్రష్ చేయకుండా ఎలా అయితే వెళ్ళిపోతుంది బయటికి. ఇలా గోడను ఆనుకొని అయ్యో నేను రెడీ అవ్వాలి స్కూల్కి వెళ్ళాలా అని చెప్పి చూడండి గోడను ఆనుకొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. ఏడుస్తుందో నవ్వుతూ అర్థమే కావడం లేదండి. ఏడవనైతే ఏడవదులేండి, ఈ ఇయర్ అయితే కొంచెం ఏడవకుండా వెళ్తుంది. చూడండి, ఇంకా ఇలా నవ్వుతూ ఉంది. ఇంక వాళ్ళ డాడీ వెళ్ళి అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా చూడండి, ఇంకా మంచిగా అయితే బ్రష్ అయితే చేస్తుంది. ఇంకా బ్రష్ చేసి స్నానం అయితే చేసి రెడీ అయితే అయిపోతుందండి. ఇంకా బ్రష్ చేసిందంటే ఇంకా రెడీ అయిపోతుంది. లేవడమే కష్టము, లేచిందంటే చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఇంకా స్నాక్స్కి అయితే ఈరోజు యాపిల్ అయితే పెడుతున్నాను. నాకే ఎక్కువ పెట్టు, అక్కయ్యకి మరి వద్దు అని చెప్పి అంటుంది. చూడండి, తనకే ఎక్కువ పెట్టించుకుంటుంది, మళ్ళీ తినదు పెట్టదు, అన్నీ వెనక్కే తెస్తుంది. కానీ తనకి ఎక్కువ ఉండాలి. చిన్నపిల్లలంటే అంటే కదండి, నాకే ఎక్కువ ఉండాలి, నాకే మరిన్ని కావాలి అని చెప్పి అంటూ ఉంటారు. మా పాప కూడా అంతే, తనకు కావాల్సినన్ని పెట్టించుకొని అయితే ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయింది. చూడండి, అందరు పిల్లలు ఇలానే ఉంటారు కదండి, నాకే ఎక్కువ కావాలని చెప్పి. అలానే మా పెద్ద చిన్న పాప కూడా అలానే ఉంటుంది. చూడండి, ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయారు. ఇలా బాక్స్లో అయితే పెట్టేశాను, స్నాక్స్ అయితే పెట్టేసి టైం అయితే 8 అవుతుంది. ఇప్పుడే ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా లేట్ అయిపోయింది కదండి. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదు, అందుకని బ్రెడ్ కాల్చి పాలైతే ఇచ్చేసాను. ఇంకా చూడండి, బ్రెడ్లో అయితే పాలతో అయితే తింటూ ఉన్నారు. రోజు అయితే టిఫిన్ అయితే చేస్తానండి, ఈరోజు అయితే లేట్ అయిపోయింది, అందుకని బ్రెడ్ పాలు అయితే ఇచ్చేసాను. చూడండి, ఇంకా టైం అయితే 8:30 అయిపోయింది. ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతూ ఉన్నారు. చూడండి, ఇంకా బ్యాగ్లో అయితే వేసేసుకుంటున్నారు రెడీ అయిపోయి. చూడండి, ఇంకా వాళ్ళ అక్కతో అయితే నేనే ఫస్ట్ రెడీ అయ్యాను, నేనే ముందు నువ్వే లేట్ అని చెప్పి రోజు అయితే పందెం అయితే ఆడుతూ ఉంటుంది. చూడండి, ఇంకా స్కూల్కి అయితే ఇలా వెళ్ళిపోతున్నారు పిల్లలు అయితే. చాలా మంచిగా అయితే వెళ్తారండి, ఏమి గోల అయితే చెయ్యరు. లేవడానికే ఇబ్బంది పడుతుంది, కానీ స్కూల్కి వెళ్ళడం అయితే చాలా సంతోషంగా అయితే వెళ్తారు. ఇంకా మా ఇంటికి స్కూల్కి అయితే చాలా దగ్గర అండి. గేటు బయటికి వెళ్తే ఇంకా రోడ్డు దాటిస్తే అయితే వెళ్ళిపోతారు. చూడండి, పిల్లలందరూ వెళ్తున్నారు కదండి, అదిగో కనపడేది స్కూల్ అండి. ఇంకా రోడ్డు అయితే దాటేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. చూడండి, మా పిల్లల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తుంటారు. ఇంకా మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేసి గంట సింబల్ అయితే కొట్టండి. పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.